హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది నిరుద్యోగులు కూడా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 అలాగే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు పేపర్లో అయితే గ్రూప్ 1 సంబంధించి కొత్త నోటిఫికేషన్ అయితే సంక్రాంతి తర్వాత విడుదలవుతుందని చెప్పేసి పేపర్లో రావడం జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజమో ఇప్పుడు ఇది ఎంతవరకు నిజమో టీజీపీఎస్సీకి తెలవాలి, అలాగే మన ప్రభుత్వానికి తెలవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంత ఇబ్బంది పడుతున్న నిరుద్యోగులు అరిగోస పడుతున్నా కానీ కేవలం ఎలక్షన్స్ అంటే కోసం నోటిఫికేషన్ అంటురా, మరి నిజంగానే నోటిఫికేషన్ అంటురా కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మీరు నిజంగానే నిజం చెప్తున్నా కానీ నిరుద్యోగులు నమ్మలేని స్థితికి వచ్చేసారు. ఎందుకంటే మీరు అక్కడి వరకు తెచ్చుకున్నారు, ప్రతిసారి త్వరలో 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 అని చెప్పేసి అన్నాం, నిజంగానే ఇచ్చినా కానీ నమ్మలేని పరిస్థితి ఉన్నది. అంటే మీరు నిజంగానే ఇస్తున్నారనేం కాదు, ఒకవేళ మీరు నిజంగానే ఇంప్లిమెంట్ చేసినా కానీ ఇక్కడ నిరుద్యోగం నమ్మలేని పరిస్థితిలో ఊరని చెప్పి చెప్తా ఉన్నా. సరే, సంక్రాంతికి అని చెప్పేసి అయితే ఒకటైతే సంక్రాంతి తర్వాత అని చెప్పేసి అయితే మనం ఒక స్టేట్మెంట్ చూస్తున్నాం. ఆ స్టేట్మెంట్ కూడా మేబీ నిజం కాకపోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు ఇప్పటికిప్పుడు ప్రకటిస్తున్నట్టు కూడా దాని మీద కూడా కొంచెం మరి కొంచెం ఆలోచించాల్సిన విషయమే దీని గురించి కూడా. మరి చూద్దాం ఏం జరుగుతుందా ముచ్చట అని చెప్పేసి. మరి వీళ్ళు ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, వీళ్ళు ఏంటంటే ఏదైనా ఒక క్లారిటీ ఇవ్వట్లే. ఫస్ట్ ఏమంటే త్వరలో అంటారు, సంక్రాంతి తర్వాత అంటారు, తర్వాత సమ్మర్ హాలిడేస్ తర్వాత అంటారు, పలానా మంత్లో ఉంటుంది చదువుకోండి మీరు, లేకపోతే సార్ పలానా సిలబస్ కమిటీ అని చెప్పేసి, లేకపోతే టీజీపీఎస్సీ నుంచి ఒక చిన్న వెబ్ నోట్ ఇవ్వండి, టీజీపీఎస్సీ నుంచి ఒక చిన్న వెబ్ నోట్ ఇవ్వండి సార్, మాకేం అవసరం లేదు. అవును, నెక్స్ట్ ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత నోటిఫికేషన్ వస్తున్నాయని చెప్పేసి మాకు టీజీపీఎస్సీ బోర్డు నుంచి ఒక చిన్న నోటిఫికేషన్ will be soon అని చెప్పేసి ఒక చిన్న జీవో విడుదల చేసినట్టే మాకు అప్పుడు కొంచెం నమ్మకం కుదురుతుంది. ఎందుకంటే అఫీషియల్గా వస్తేనే నమ్మడానికి ఉన్నది. ఇక్కడ వీళ్ళు పేపర్లు రోజు గగ్గోలు పెడుతూనే ఉన్నాయి, త్వరలో త్వరలో అని చెప్పేసి మీరు అంటూనే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాం, అంతా ముచ్చట అయిపోతూనే ఉన్నది. అదంతా ఇక తెలంగాణ యావత్ తెలంగాణ అంతా కోడే కూర్చున్న ముచ్చట, మీ అందరూ తెలిసిన ముచ్చట ఇక. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఒక స్పష్టమైన హామీ ఇవ్వండి ఉద్యోగ నోటిఫికేషన్ల మీద. ఇటు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ, గ్రూప్స్ వాళ్ళు కానీ, డిఎస్సి వాళ్ళు కానీ, పవర్ సెక్టర్ వాళ్ళు కానీ చాలా అంటే చాలా అభ్యర్థులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మేబీ లోకల్ బాడీ ఎలక్షన్ అని చెప్పేసి అంటారు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి. ఇక త్వరలో కార్పొరేషన్ ఎలక్షన్ అంటారు, మళ్ళీ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ అంటారు, ఇక తర్వాత ఎంపీటీసీ జెడ్పీసీ ఎలక్షన్ అంటారు, కథం గోవింద అంటారు ఇక మళ్ళీ. కాబట్టి మీరు ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారా అని చెప్పేసి మీరు ఒక క్లారిటీ లేదు, మాకు క్లారిటీ ఇవ్వట్లేదు. మేము మాకు క్లారిటీ లేక ఇటు చదవాలో వద్దో, లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసుకోవాలో లేదో తెలియక మేము ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నాం చాలామంది నిరుద్యోగులు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోండి. ఇంకో కొంతమంది మరి ఏదో వేరే చెప్పే ప్రయత్నం చేస్తారు, అయ్యో ఎవరిష్టం వాళ్ళు, మనం ఏం అనలేము. ఎందుకంటే వాళ్ళు ఏదో పెద్ద టీజీపీఆర్బీ బోర్డు చైర్మన్ లాగా, టీఎస్ఎల్పిఆర్బీ బోర్డు చైర్మన్ లాగా వాళ్ళనే చెప్తుంటారు అన్నమాట ముచ్చట. నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది చదువుకోండి. ఇంకా ఇక ఎందుకు మరి ఇక అప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో నువ్వే చెప్పినప్పుడు, సిలబస్ సరే సిలబస్ అంటే పక్కన పెడదాం, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో నువ్వే చెప్పినప్పుడు, మరి ఎన్ని వస్తే నీకే చెప్పినప్పుడు ఇక మరి నువ్వు సపరేట్ ఒక ప్రైవేటు బోర్డు నడుపు కదా, అయిపోతుంది ప్రశాంతంగా. ఎగ్జామ్లో కూడా ఎన్ని క్వశ్చన్ వస్తాయో నువ్వే చెప్పు, జాబ్ కూడా ఎవరికి వస్తుంది మీరే చెప్తే అయిపోతుంది కదా. ఇంతమంది చదువుకోవడం ఎందుకు మరి వేస్ట్?
అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే మీ అవసరాన్ని వాళ్ళకు అనుగుణంగా వాడుకుంటున్నారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి లోపల ఉంటుంది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందన్నా, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది, కామన్. కానీ ఇక్కడ కొంతమంది ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం వాడుకునే ప్రయత్నం చేస్తారు. నేను అందరినీ అనట్లే, కొంతమంది జెన్యూన్గా సపోర్టు చేసే వాళ్ళు ఉన్నారు, జెన్యూన్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, జెన్యూన్గా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కరెక్ట్గా పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొంతమంది కూడా చెప్తున్నా, అంటే వాళ్ళ హైప్ కోసం ఏదో తిమ్మిడి బమ్మిడి చేసి లేనిపోని ఇన్ఫర్మేషన్ అంతా కలిపి మీకు చెప్పి మిమ్మల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా అఫీషియల్గా SN constable notification TGPRB నుంచి ఒక వెబ్ నోట్ వస్తుంది, అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3 వస్తేనేమో టీజీపీఎస్సీ నుంచి ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈలోపు మనం ఏదో ఒక చిన్న చిన్న అంటే చిన్న కాదు, చిన్నకు మించి అంతకు మించి చేయాలి. పెద్దగా ఏదో ఒకటి చిన్న ఒక మామూలుగా ఒక ప్రొటెస్ట్ లాంటిదో ఏదో ఒకటి చేస్తే అప్పుడు మనకు కొంచెం ఉద్యోగ నోటిఫికేషన్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే చేసినా కానీ పట్టించుకోవట్లేదు. ఒకవేళ సైలెంట్గా ఉంటేనేమో వీళ్ళు సైలెంట్గా ఉంటారు కదా, మళ్ళీ ఏందని చెప్పేసి అట్లా ఉన్నది ముచ్చట. మరి కింద ఉన్నటువంటి పకోడీ వాళ్ళు ఉన్నారు కొంతమంది, వీళ్ళు మరి ప్రతిసారి త్వరలో నోటిఫికేషన్ వస్తాయి, డిసెంబర్ 9వ తారీఖు పాలాభిషేకం చేయండి అది ఇది అని చెప్పేసి మానవతర అయితేనేమి, కొంతమంది ఉన్నారు రియాసార్ అయితేనేమి, బల్మూరి వెంకటైనేమి, వీళ్ళంతా గొప్పలు గొప్పలు చెప్పి లేపి ఇప్పుడు మొత్తం మసిపూసి మారకాయ చేసి మొత్తం కింద కూర్చోబెట్టారు. ఏం లేదు ముచ్చట. వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి కథం. ఇక మన పరిస్థితి మనం ఎడిపోతే వాళ్ళకేందంట, ఇప్పుడు మనల్ని వాడుకొని వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకున్నారు, మనం ఎడిపోతే వాళ్ళకేందిగా, అట్లా అయిపోయింది ముచ్చట. కాబట్టి గ్రూప్ మేము మళ్ళీ చెప్తున్నా, గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే నాకు తెలిసి అయితే 2026 మేబీ ఆగస్టు తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేబీ జనవరిలో టెట్ ఉంది కాబట్టి మేబీ టెట్ అయిపోయిన తర్వాత ఒకవేళ వస్తే డిఎస్సి రావచ్చేమో ఏప్రిల్ ఆ టైంలో మేబీ. ఎందుకంటే టెట్ షెడ్యూల్ కూడా ఈరోజు విడుదలైంది కాబట్టి మనం దీని ప్రకారం చూసుకుంటే మేబీ ఫస్ట్ డిఎస్సి వచ్చే అవకాశం ఉన్నది. మరి అది ఫర్దర్గా మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి కూడా మనం కూడా చెప్పాలి. వీళ్ళు కూడా ఒకసారి అప్రోచ్ అయితే బాగుంటుంది. ఆ సిలబస్ కమిటీ అని చెప్పేసి అన్నారు, సిలబస్ కమిటీ గురించి కూడా ఇంతవరకు ఏం చెప్పట్లేదు ముచ్చట. ఏదో మళ్ళీ ఏదో అన్ని కమిషన్ చైర్మన్ తోటి ఏదో మీటింగ్ అవుతారంట, ఆ మీటింగ్కి నోటిఫికేషన్కి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మీరు మీకు మీరు ఊహించుకొని, మీకల్లా మీరు సినిమా రాసుకొని, మీకు మీరు స్క్రిప్ట్ రాసుకొని, మీకల్లా మీరు పేపర్లు పైకి శ్రేయకండి దయచేసి. అది ఏదున్నా ఖచ్చితంగా వాళ్ళు చెప్తేనే అవుతుంది. ఇక్కడ ఎట్లయిపోయిందంటే నిరుద్యోగులం కూడా మన తొందర ఎట్లయిపోయిందంటే ఇక వాళ్ళు నోటిఫికేషన్ వేయకపోతే నోటిఫికేషన్ కూడా మనమే వేసుకొని, మనమే పరీక్ష రాసుకొని, మనమే రిజల్ట్ ప్రకటించుకునే విధంగా ఉన్నాం. అట్లా అయిపోయింది. ఇక మీరు పెట్టే పరీక్షలు కూడా ఎట్లున్నాయో తెలుసు, ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉన్నాయో. తెలుగు మీడియం వాళ్ళకి తక్కువ మార్కులు వేయడం, తక్కువ మార్కులు తప్పునే అని చెప్పేసి కోర్టుకు పోయినా కానీ కోర్టులో ఎటువంటి న్యాయం కాకపోవడం. ఇక మీరు ఒక పని చేయండి, ఏం చేయండి అంటే ఒక పని చేయండి, ఏలం పాట పెట్టండి, అయిపోతుంది ప్రశాంతంగా. ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే వాడు పాడుకుంటే వాడు ఉద్యోగం వస్తుంది. మరి అంతే ఉన్నది ముచ్చట ఇప్పుడు. ఎందుకంటే ఎటు కాని ముచ్చట ఉన్నది, ఏం అర్థం కాని ముచ్చట ఉన్నది. అసలు తెలంగాణ నిరుద్యోగి ఏం చేయాలో అర్థం కావట్లే. ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత సఫర్ అవుతున్నారో మీకు తెలుసు. ఎందుకంటే బుర్ర నిండా ఆలోచనలు, చాలీ చాలని డబ్బులు, అవునా, కడుపు నిండా బాధలు, నోటిఫికేషన్ కోసం ఎదురు చూపులు.
ఇంటి దగ్గర అమ్మ నాన్న కోసం కష్టపడాలి అని చెప్పేసి ఒక ఆలోచన, ఒక తపన, ఇవన్నీ నిరుద్యోగ కష్టాలు, బాధలు ఇంకా చాలా ఉన్నాయి. అర్ధాకలితో కడుపులు, ఎవరు చెప్పుకోవాలి ఈ బాధలన్నీ? ఎవరు తీరుస్తాడు ఈ నిరుద్యోగుల బాధలన్నీ? మీరు అధికారంలోకి రాకముందు అమాయకుల నిరుద్యోగులను వాడుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించే ప్రయత్నం చేస్తా ఉన్నారా? మేమేం అడిగినాం? మీ ఎమ్మెల్యే పదవి అడిగినావా? మీ ఎమ్మెల్సీ పదవి అడిగినావా? మీ జడ్పీటీసీ చైర్మన్ అడిగినావా? లేకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అడుగుతున్నావా? మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్ వేయండి అని చెప్పేసి అంటున్నాం. అంతకుమించి కొంతమంది కోరిక ఏం కోరట్లే. మీరు 2 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నాం, ఇదే పాయింట్ చెప్తున్నాం. నేనైతే సరే, కొంతమంది అంటే పోయి కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కోసం ఏదో ఈ కొంతమంది రాజకీయ ఇది కొంతమంది నిరుద్యోగుల ముసుగులో ఉండే రాజకీయాల వాళ్ళకు వాళ్ళు కొంచెం బెనిఫిట్ చేసుకోవడం ఏదో చేసుకోరు. కానీ నేనైతే నాకు తెలిసి అయితే, అంటే నేననే కాదు, కొంతమంది అయితే స్వచ్ఛంద కేవలం నిరుద్యోగ నోటిఫికేషన్ కోసం పోలాడుతూ ఉన్నారు. నేనైతే వీళ్ళు ఫస్ట్ దగ్గర నుంచి కూడా నోటిఫికేషన్ వేస్తే చాలు అని చెప్పి చెప్తా ఉన్నా. నోటిఫికేషన్ వేస్తే ప్రశాంతంగా ఎవరైనా చదువుకుంటారు. ఎందుకంటే ఇది ఒక టెన్షన్ ఉన్న దగ్గర నుంచి కూడా వేస్తారా ఏరా వేస్తారా ఏరా అని చెప్పేసి ఇట్లా టైం లాగైతా ఉంటుంది. నేను ఒకటే చెప్తుంటా అబ్బాయి, చదివితే గట్టిగా చదవండి, లేదంటే ఏదో ప్రైవేట్ జాబ్ చూసుకొని ప్రయత్నం చేయండి. లేకపోతే నోటిఫికేషన్స్ వచ్చేంత వరకు ఏదో ప్రైవేట్ జాబ్ చూసుకోండి. ఆలో మీకు 10,000 15,000 20,000 వస్తాయి కదా, తర్వాత మీరు ఉపయోగించుకోండి. ఇంకొంతమంది అన్న మరి ఏం జాబ్స్ కూడా రావట్లేదు అన్న, మాకున్న క్వాలిఫికేషన్కి మాకు సరిగా లేదంటే, ఇగో మొన్న హుజూర్నగర్లో జాబ్ మేళ అని చెప్పేసి పెట్టారు. ఆ జాబ్ మేళ ఏందో ఏం అర్థం కావట్లేదు. కొంతమంది మా మిత్రులు పోయినారు. వాళ్ళు పోయిన తర్వాత హైదరాబాద్ కంపెనీకి పిలిచారు అనమాట. వాళ్ళు రమ్మని పిలిచారు అనమాట. అంటే జాబు ఆఫర్ ఉంది అని చెప్పేసి రమ్మని పిలిచారు అనమాట. ఇక్కడ సెలెక్ట్ అయినా అని చెప్పేసి చెప్పారు ఆల్రెడీ జాబ్ మేళలో హుజూర్నగర్లో. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ట్రైనింగ్ ఫీజు ఉంటుంది అని చెప్పేసి 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు ట్రైనింగ్ ఫీజు అని చెప్పేసి అడుగుతున్నారంట. ఇక్కడ ఆల్రెడీ సెలెక్ట్ చేసి మీ శాలరీ 25,000 అని చెప్పేసి ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి, ఆఫర్ లెటర్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్కి జాయినింగ్ అని చెప్పేసి వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ ఫీజు ఉంటుంది సార్, 1,00,000 ఉంటుంది, 2 లక్షలు ఉంటుంది, 3 లక్షలు అని చెప్పేసి ఇట్లా చెప్తున్నారు. ఎందుకు మరి ఇవన్నీ ఈ జాబ్ మేళా పెట్టడం ఎందుకు సార్? ఇప్పుడు నిరుద్యోగ యువతి యువకులే కదా జాబ్ మేళకు హాజరయ్యేది. వాళ్ళ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీషు ఉండవనే కదా హాజరయ్యేది. ఇట్లా సగం మోసం అవుతా ఉన్నది. ఇటు ప్రైవేట్ జాబ్లలో కూడా సరిగా చేయలేక, ఇటు గవర్నమెంట్, ఇటు ప్రైవేటు జాబ్ సరిగా చేయలేక, ఇటు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ చేయలేక నరి మధ్యలో నరక యాతన అనుభవిస్తూ ఉన్నాడు నిరుద్యోగి. నలిగిపోతా ఉన్నాడు. వాడి బాధ ఎవరు చెప్పాలో అర్థం కావట్లే. నైట్ ఒక్కడే కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు, ఒక్కడే ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు, వాళ్ళలో వాడు మాట్లాడుకుంటున్నాడు. అంటే ఇవన్నీ నిరుద్యోగుల బాధలు చూస్తున్నా నేను డైరెక్ట్గా. కొంతమంది అశోక్నగర్లో పిల్లలు అసలు నేను చూస్తున్నా, నిజంగా నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపిస్తారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తారు కొంతమంది రోడ్డు నుంచి అట్లా. అంటే వాడికి ఏం అంటే వాడిని ఏదో పిచ్చోడు అని చెప్పేసి అనుకోవడం కాదు, వాడి బాధ ఎవరికి చెప్పుకోలేక వాడి స్ట్రెస్ ఎక్కువైపోయి మైండ్ రిలీఫ్ స్ట్రెస్ బాగా ఎక్కువైపోయి వాడి బాధ అంటే ఉంటుంది కదా. మిత్రులారా ఒకటే చెప్తున్నా, అందరి ఆర్థిక పరిస్థితి ఒక తీరు ఉండదు, అవునా? కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వీళ్ళ తప్పేం లేదురా భయ్. బైక్ ఉన్న వాళ్ళు ర్యాపిడో చేసుకోండి, తప్పేం లేదు దాంట్లో, అర్థమవుతుందా? ఒకరిని మోసం చేయనంత వరకు మనం ఏ పని చేసినా మనకి తప్పేం లేదు దాంట్లో. బైక్ ఉన్న వాళ్ళు ర్యాపిడోనో ఎవరో చేసుకోండి, ఏం కాదు, తప్పేం లేదు దాంట్లో. ఇప్పుడు కష్టం నీదిరా భయ్, పలానా కష్టం అని చెప్పి పక్కన చెప్తే వాడు డబ్బులు నీకు ఇస్తాడా? నువ్వు కష్టపడాలి, నువ్వు సంపాదించుకోవాలి, అంతే. నీకు ఎవడు ఏడు కష్టం ఏం తప్పేం లేదు. కాబట్టి మీకు నచ్చిన పని ఏదో ఒకటి చేయండి, ఆ లోపు డబ్బులు సంపాదించుకోండి. ఆ తర్వాత నోటిఫికేషన్ పడ్డ తర్వాత నోటిఫికేషన్ ఉపయోగించుకొని చదువుకోండి, ప్రశాంతంగా జాబ్ కొట్టుకొని వెళ్ళిపోండి, అంతే. నేను కొత్తగా ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఒకటే చెప్తున్నా అబ్బాయిలు, ఒక 2 సంవత్సరాలు గట్టి కూర్చోండి అంతే. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే మాత్రం, అంటే తర్వాత మాకు వస్తాను నమ్మకం ఉన్నా మీ ఇష్టం, మీకు కూర్చోండు, నేను కాదట్లే, కానీ మేబీ ఫర్దర్ ప్రైవేట్ చూసుకోవడం బెటర్. ఎందుకంటే చాలా మంది కూడా సుమారు 10 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం అని చెప్పేసి ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. 8 ఏళ్ళు అంటే ఏందిరా భయ్, ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయాలన్నా ఇప్పుడు 8 సంవత్సరాలు అంటే కొంతమంది 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. 10 సంవత్సరాలు అంటే ఆ టైంలోనే ఏదో ప్రైవేట్ జాబ్లో సెట్ అయి ఉంటే ఈ పాటికి 80,000 90,000 వచ్చాయి ప్రైవేట్లో కూడా. కానీ మనకి తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి ఇది ఒక సోకు అయిపోయింది. ఈ సోకు ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే వాడు మనిషి, గవర్నమెంట్ జాబ్ లేకపోతే వాడు సచ్చిన శవంతో సమానం అన్నట్టు ఊర్లో ఆ అభూత కల్పన కల్పించారట, ప్రచారం చేసారు అనమాట. అట్లా ఇంటి దగ్గర పోతే ఇదొక లొల్లి, అందరు ముచ్చట్లతోటి, ఏం చేస్తున్నాడు నీ కూడా ఏం చేస్తున్నాడు, జాబ్ వచ్చిందా గీబ్ వచ్చిందా, ఇవన్నీ మళ్ళీ ఇదొక బాధ. ఇంటికి పోకుండా ఉన్నా కానీ పోలేని పరిస్థితి నిరుద్యోగులు చాలామంది. సుమారు పండగల పప్పలు కూడా ఇంటి దగ్గర ముఖం చూపించుకునే పరిస్థితి. కొడితే ఏదో ఒక ఉద్యోగం కొట్టే ఇంటికి పోవాలని చెప్పేసి కూడా అట్లా ఎదురు చూసే నిరుద్యోగులు కూడా ఉన్నారు. హాస్టల్లో ఇరుకు రూమ్లో ఇబ్బంది పడుతూ ఆ దరిద్రమైన హాస్టల్ ఫుడ్ తినుకుంటా, అది పాడు ఉండదు, బొంగు అల్ల ఉప్పు ఉండదు, పప్పు ఉండదు, ఏది ఉండదు. ఏదో 2 నీళ్ళు కలిపి ఇంత పసుపేసి దాన్ని చారు అంటాడు గతం, దాన్ని తిని తినలేక సావాలి, కడుపులో నొప్పి పట్టి మళ్ళీ బాత్రూమ్ పోయి ఇబ్బంది పడాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎన్ని బాధలను అనుభవించండి, నీ గురిని లక్ష్యం మీదనే పెట్టు అంతే. కాబట్టి చదివితే గట్టిగా చదువు, లేదంటే ఏదో ప్రైవేట్ జాబ్ చూసుకో, అంతేగాని ఎండాకాలం వానాకాలం చదువులు మాత్రం వద్దు. నేను దయచేసి చెప్తున్నా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మీకు ఏ డౌట్ ఉన్నా మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయండి. షూర్గా చెప్తున్నా, నా వంతు అయిన సహాయం చేస్తా. అది మాట సహాయమా ఆర్థిక సహాయం అంటే నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది వాస్తవానికి. ఎందుకంటే చాలామంది కూడా నిరుద్యోగుల కోసం ఆదాయం చెప్పేసి తిరిగి కొంతమంది సంపాదించుకోరు, కానీ మనమైతే ఇంతవరకు కూడా ఏం సంపాదించుకోలే. నా పైసలు పెట్టుకుని తిరిగినా నా ఆర్థిక పరిస్థితి కొంచెం అటు ఇటు ఉంది. ఆర్థికంగా సహాయం చేయలేకపోయినా ఒక మీకు అన్నగా ఒక తమ్ముడుగా మాట సహాయం అయితే ఖచ్చితంగా చేయగలను. దానికి మాత్రం ఖచ్చితంగా మీకు ముందుంటా. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, బుక్స్ గురించి కావాలన్నా, ఏది కావాలన్నా ఖచ్చితంగా ప్రతిదీ కూడా నేను ఫ్రీగా చెప్పే మీకు ప్రయత్నం చేస్తాను. దాంట్లో మాత్రం వెనకడిగేసే ప్రసక్తే లేదు. షూర్గా ఖచ్చితంగా మీకు ఏ డౌట్ ఉన్నా అడగండి. నోటిఫికేషన్ గురించి కానివ్వండి, మిగతా మీ కెరీర్ గురించి కానివ్వండి, లేదంటే కొంతమంది అన్న ఇట్లా మరి ఇబ్బంది అవుతా ఉంది, మరి ఏం చేయాలి, కొంచెం మెంటల్ ప్రెషర్ అవుతుంది అని చెప్పేసి కూడా అంటారు. వాళ్ళు కూడా ఫోన్ చేయండి, నాకు నచ్చిన మాటలు చెప్తాను, మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మానవ పుట్టుక అంటేనే మానవత్వంతో ఉండాలి, ఒకరికి సహాయం చేయకపోతే ఎందుకు ఇక. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా మన సేవాగుణం బాగా అలవాటు అయిపోయింది. కాబట్టి నేను అసలు ఇంత మాట్లాడతానని చెప్పేసి నేను కూడా అనుకోలేదు. వీడియో చాలా లెంత్ అయిపోయింది. సరే, గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే చదివేటోళ్ళు అయితే ప్రిపరేషన్ కండి. సిలబస్ ఫస్ట్ సిలబస్ నేను ఒకటే చెప్తున్నా, first syllabus committee change, syllabus committee గురించి ఏమైనా అప్డేట్ వస్తేనే నోటిఫికేషన్ వస్తుంది. డైరెక్ట్ నోటిఫికేషన్ అంటే మాత్రం నమ్మడానికి లేదు, గ్రూప్ 2 అయినా 3 అయినా సరే. కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్కి అయితే మరి ఎదురు చూద్దాం. ఇది నిరుద్యోగుల బాధలు అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ. ఈ వీడియో అందరికీ పోయే వరకు షేర్ చేయండి దయచేసి మీరు కూడా.